Cervical cancer ఈరోజు మనం న్యూస్లో చూసామండి. బాలీవుడ్ యాక్ట్రెస్ ఒక ఆవిడ పూనం పాండే, తను థర్టీ టూ ఇయర్స్కే చనిపోయారు. దానికి కారణం ఏంటి అంటే cervical Cancer అని చెప్పి మనకు తెలుస్తూ ఉంది. తను కొన్ని రోజులుగా సర్వైకల్ క్యాన్సర్తో బాధపడుతూ ఉన్నారనమాట. సో అసలు ఈ cervical Cancer ఇంత యంగ్ ఏజ్లో ఎందుకు వస్తుంది? ఈ సర్వైకల్ క్యాన్సర్ని మనం ముందుగా గుర్తించి ఇలాంటి మరణాలని ఆపలేమా? అండ్ ఈ సర్వైకల్ క్యాన్సర్స్కి ఏమన్నా వ్యాక్సిన్స్ ఉన్నాయా? దీనికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మెయిన్గా cervical Cancer అనేది చెప్పాలి అంటే మనకి ఉన్న ఆడవాళ్ళకు వచ్చే క్యాన్సర్స్లో ఫస్ట్ మోస్ట్ కామన్ బ్రెస్ట్ క్యాన్సర్గా తీసుకుంటే second most common cervical cancer అండి. అంటే గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ అనమాట. సర్వైకల్ క్యాన్సర్తో ఎవ్రీ ఇయర్ కొన్ని మిలియన్స్ ఆఫ్ డెత్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట. అందులోనూ మన ఇండియన్స్లో ఎవ్రీ ఎయిట్ మినిట్స్కి ఒక డెత్ cervical Cancer వల్ల జరుగుతూ ఉంది. సో ఇంత డేంజరస్గా ఉన్న సర్వైకల్ క్యాన్సర్ని మనము ఆపటానికి ఏమన్నా ఉందా? మనం గుర్తించలేకపోతున్నామా? దీనికి కారణాలు ఏంటి అనే విషయానికి వస్తే యాక్చువల్గా cervical Cancer అనేది డెవలపింగ్ కంట్రీస్లో ఎక్కువగా చూస్తా ఉన్నామన్నమాట. మెయిన్గా అది కూడా రూరల్ ఏరియాస్లో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కొంచెం హైజీన్ పద్ధతులు తక్కువగా పాటిస్తున్న ప్లేసెస్లో అండ్లో సోషియో ఎకనామిక్ కండిషన్స్లో ప్రాపర్ హైజీన్ లేని చోట్ల ఎక్కువగా చూస్తున్నాము. అండ్ సోషల్ హ్యాబిట్స్, స్మోకింగ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి and multiple sexual partners, sexual partners ఒకరికన్నా ఎక్కువ సెక్షువల్ పార్ట్నర్స్ ఉన్న వాళ్ళకు కూడా ఈ cervical Cancer ఎక్కువగా చూస్తూ ఉన్నాము. అండ్ నెంబర్ ఆఫ్ డెలివరీస్ ఎక్కువ ఉన్న వాళ్ళు, మల్టీ గ్రావిడా అంటాం కదా, సో కాన్పుల నంబర్ పెరుగుతున్న కొద్దీ కూడా ఈ cervical Cancer ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. మెయిన్గా ఏంటి అంటే ఇది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అనమాట. అంటే ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళకి, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళకి ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట. కాబట్టి ఈ HPV అనే దాంట్లో ఈ వైరస్లో చాలా రకాల స్ట్రెయిన్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ సెక్షువల్ ఎక్స్పోజర్ అయిన ప్రతి ఒక్కరికి ఈ HPV ఇన్ఫెక్షన్ అనేది ఎంతో కొంత ఉండి ఉంటుంది. కాకపోతే కొన్ని రకాల స్ట్రెయిన్స్ మాత్రమే క్యాన్సర్ని కాజ్ చేస్తాయి అనమాట. సో ఇలాంటి strains six, eleven, sixteen, eighteen అని చెప్పి కొన్ని స్ట్రెయిన్స్ ఉంటాయి అన్నమాట. ఈ స్ట్రెయిన్స్ అనేవి మాత్రమే క్యాన్సర్ని కాజ్ చేస్తాయి. కాబట్టి ఇవి సంక్రమించినప్పుడు ఈ cervical Cancer వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ సర్వైకల్ క్యాన్సర్కి లక్షణాలు ఎలా ఉంటాయి అనే విషయానికి వస్తే మెయిన్గా cervical Cancer ఉన్నప్పుడు బ్లీడింగ్ లక్షణం అనమాట. అంటే bleeding on touch, inner parts cervix ద్వారం అనేది బయటికి ఎక్స్పోజర్ ఉండదు. మెయిన్గా దానికి టచ్ అంటే భార్యాభర్తలు కలిసిన తర్వాత బ్లీడింగ్, అంటే పోస్ట్ కాయిటల్ బ్లీడింగ్ అనేది మెయిన్ సిమ్టమ్గా చెప్తాం అనమాట సర్వైకల్ క్యాన్సర్కి. అండ్ భార్యాభర్తలు కలిసిన తర్వాత చెడు వాసన లాగా రావటము, white discharge చెడు వాసన లాగా రావటము, ఇంకొకటి ఏంటి అంటే నెలసరి టైంలో కాకుండా వేరే టైంలో కూడా బ్లీడింగ్ కనిపించటము, ఆకలి తక్కువగా అనిపించటము, అలసటగా ఉండటము, ఇలాంటి లక్షణాలు మనం సర్వైకల్ క్యాన్సర్లో ఎక్కువగా చూస్తూ ఉంటాం అనమాట. సో మనం white discharge అయిన ప్రతి ఒక్కటి సర్వైకల్ క్యాన్సరే ఉండొచ్చా అని చెప్పి చాలా మంది భయపడి చిన్న ఏజ్లో కూడా గర్భసంచి తీయించేసుకుంటూ ఉంటున్నారు. దీనికి పరిష్కారం ఏంటి? మనం ఈ సర్వైకల్ క్యాన్సర్ని ముందుగా గుర్తించవచ్చా అంటే ఏంటి అంటే మెయిన్గా మనం ముందు వీడియోస్లో కూడా చేశానండి నేను. సర్వైకల్ క్యాన్సర్ని ఐడెంటిఫై చేయడానికి మెయిన్గా స్క్రీనింగ్ మెథడ్ అనేది pap smear టెస్ట్ అనమాట. ఆఫ్టర్ ట్వంటీ వన్ ఇయర్స్ ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళు ఖచ్చితంగా ఈ pap smear టెస్ట్ అనేది త్రీ ఇయర్స్కి ఒకసారి చేయించుకుంటే cervical Cancer అనేది చాలా ఎర్లీగా గుర్తించవచ్చు. ఇంకొకటి ఏంటి అంటే HPV virus యొక్క డిఎన్ఏ, HPV డిఎన్ఏ టెస్టింగ్ ఒకటి, pap smear రెండు చేయించుకుంటే మనం హండ్రెడ్ పర్సెంట్ ముందుగానే సర్వైకల్ క్యాన్సర్ని గుర్తించవచ్చు అని చెప్పి మన స్టడీస్ చెప్తున్నాయి అనమాట. ఇది ఎంత ముందుగానే విషయానికి వస్తే తెలిస్తే షాక్ అవుతారు మీరు. యాక్చువల్గా cervical Cancer అనేది మనకి క్యాన్సర్ స్టేజ్కి రావటానికి ముందు ప్రీ క్యాన్సరస్ స్టేజ్ అంటామన్నమాట. ఇది ఈ పీరియడ్ అనేది almost ten to twenty years ఉంటుందన్నమాట. కాబట్టి ఈ టెన్ ఇయర్స్ ముందుగానే మనం cervical Cancer వస్తుంది అని గుర్తుపట్టొచ్చు అనమాట ఈ pap smear సింపుల్ టెస్టింగ్ చేయించుకోవటం వల్ల. సో pap smear అనేది ఎవరెవరికి చేయాలి, ఎవరికి చేయకూడదు, ఏ ఏజ్లో చేయాలి, ఎన్ని డేస్కి ఒకసారి చేయాలి, దీనికి ప్రొసీజర్ ఎలా చేస్తారో అని పూర్తి డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో వీడియో లింక్ ఇస్తాను, చూడండి. pap smear ఒకటి, HPV డిఎన్ఏని ఐడెంటిఫై చేయడం ఒకటి చేస్తే సర్వైకల్ క్యాన్సర్ని గుర్తించవచ్చు. అండ్ మనకి ఇంత మహమ్మారి లాగా ఉన్న ఈ క్యాన్సర్ని రాకుండా అరికట్టడానికి ఏమన్నా వ్యాక్సినేషన్ ఉందా అంటే ఉందండి, HPV vaccine. యాక్చువల్గా క్యాన్సర్ రాకుండా ఆపగలిగే ఒకే ఒక వ్యాక్సిన్ HPV vaccine అనమాట. ఇంకా ఏ క్యాన్సర్ని కూడా వ్యాక్సిన్ అనేది ఆపలేరు. మనకి అందుబాటులో ఉన్న వ్యాక్సిన్ కూడా చాలా మంది అవేర్నెస్ లేక వేసుకోవట్లేదు అనమాట. కాబట్టి ఈ HPV vaccine అనేది నైన్ ఇయర్స్ తర్వాత నుంచి అంటే స్కూల్ గర్ల్స్తో సహా ప్రతి ఒక్కరికి వేసుకోవచ్చు. And nine to forty five years వరకు మెయిన్గా ఈ HPV vaccine అనేది వేసుకోవాలన్నమాట. ఇది ఎవరికి ఎంత డోసెస్ ఇవ్వాలి అని చెప్పి నేను HPV vaccine వీడియో కూడా మన లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. అండ్ ఈ HPV vaccine కాకపోతే కొంచెం కాస్ట్లీ ఉంది అని చెప్పి గవర్నమెంట్ వాళ్ళు మనకి గవర్నమెంట్ సప్లై చేయడానికి కూడా ట్రై చేస్తూ ఉన్నారు. అండ్ gynaecologist ఉల దగ్గర మీరు కన్సల్ట్ అయితే ఈ HPV vaccine చాలా మంది దగ్గర అందుబాటులో ఉంటుంది. చాలా మంది ఏంటి అంటే ఇది అవేర్నెస్ లేక ఒకటి వేసుకోవట్లేదు. అండ్ ఈ వ్యాక్సిన్ అనేది సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయని చెప్పి భయానికి అపోహ వల్ల కొంచెం కొంతమంది వేసుకోవట్లేదు అనమాట. యాక్చువల్గా ఈ HPV vaccine సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఆల్మోస్ట్ ఉండవండి. లైక్ మైల్డ్గా వేసుకున్నప్పుడు కొంచెం అలసటగా కళ్ళు తిరిగినట్టు అనిపించడము, అంటే ఇంజెక్షన్ వేసిన సైట్లో కొంచెం లైట్గా రెడ్నెస్, లైట్గా పెయిన్ రావటం తప్ప సివియర్ రియాక్షన్స్ HPV వ్యాక్సినేషన్ వల్ల ఎక్కడా కూడా నోటీస్ చేయలేదన్నమాట. సో మనకి ఈ క్యాన్సర్ని ఆపగలుగుతున్నాము అంటే మనకి cervical Cancer నేను చెప్పాను కదా, ఎవ్రీ ఎయిట్ మినిట్స్కి ఒకరు ఆడవాళ్ళు చనిపోతున్నారు cervical Cancer వల్ల. సో మీ ఇంట్లో ఆడవాళ్ళందరికీ ఈ cervical Cancer గుర్తించడానికి పరీక్ష చేయించండి అండ్ రాకుండా వ్యాక్సినేషన్ వేయించుకోండి. మెయిన్గా ఏంటంటే pap smear టెస్టింగ్ వల్ల సర్వైకల్ క్యాన్సర్ని ముందుగా గుర్తించవచ్చు. Pap smear and H P V D N A testing వలన హండ్రెడ్ పర్సెంట్ సర్వైకల్ క్యాన్సర్ని ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ ముందుగా గుర్తించవచ్చు. ఈ రెండు టెస్టులు తర్వాత ఏంటి అంటే వీటిలలో ఏమన్నా ప్రాబ్లమాటిక్గా ఉంటే కాల్పోస్కోపీ గైడెడ్ బయాప్సీ చేస్తారనమాట. అంటే కాల్పోస్కోపీ అని ఒక స్కోప్ కింద సర్వీక్స్ని అబ్జర్వ్ చేస్తూ అక్కడ సస్పెక్టెడ్ ఏరియాస్ అంటే అక్కడ ఎసిటిక్ యాసిడ్ అనే కెమికల్ని అప్లై చేసినప్పుడు మనకి క్యాన్సర్ లాగా సస్పెక్టెడ్ ఏరియాస్ ప్రామినెంట్ వైట్ కలర్లో కనిపిస్తాయి అనమాట. అలా సస్పెక్టెడ్ ఏరియాస్ ఆ వైట్ కలర్ ప్యాచెస్ ఉన్న ఏరియాస్ నుంచి బయాప్సీ తీసి hundred percent cervical cancer diagnosis అనేది ఈజీ అవుతుందన్నమాట. అండ్ HPV వ్యాక్సినేషన్ కూడా మనకి అందుబాటులో ఉంది. సో రెగ్యులర్గా ప్యాప్స్మియర్స్ చేయించుకోవటము, HPV డిఎన్ఏ టెస్టింగ్ చేయించుకోవటము, దానిలో ఏమన్నా ప్రాబ్లం ఉంటే బయాప్సీ వరకు వెళ్ళటము అండ్ HPV వ్యాక్సినేషన్ గురించి ప్రాపర్గా అవేర్నెస్ ఉండటము, వ్యాక్సినేషన్ వేసుకొని మనకి డిసీజ్ రాకుండా ఆపగలగటము మనం చేయగలిగితే ఈ cervical Cancer అనేది చాలా వరకు రాకుండా అరికట్టవచ్చు అనమాట. అండ్ మన ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ ఏం చెప్తున్నాయి అంటే ఎవ్రీ ఉమెన్ వాళ్ళ లైఫ్ టైంలో మనం ఎవ్రీ త్రీ ఇయర్స్కి ఒకసారి చేయించుకునే ప్యాప్స్మియర్ని అట్లీస్ట్ మీ లైఫ్ టైంలో ఒక్కసారి చేయించుకున్నా కూడా చాలా వరకు ఆడవాళ్ళ మరణాలు ఈ cervical Cancer వల్ల కాకుండా ఆపొచ్చు అని చెప్తున్నాయి. సో మీరు pap smear టెస్టింగ్ ఒకటి, HPV వ్యాక్సినేషన్ ఒకటి నెగ్లెక్ట్ చేయకండి. ఇలాంటి పరిస్థితి ముందు ముందు మన ఆడవాళ్ళకి రాకుండా ఉండటానికి జాగ్రత్త పడదాం. ఓకేనా? Thank you.